గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. ఆ.
మహామనస్సులోనే కర్మ ఏర్పడింది కదా. కాశీ అంటే మహాశ్మశానం, బ్రహ్మస్థితి. నిర్గుణ బ్రహ్మస్థితిని చూడొచ్చు, సగుణ బ్రహ్మస్థితిని చూడొచ్చు అక్కడ. అంటే మహామానసిక స్థితి అయినటువంటి మహాకారణ శరీరాన్ని చూడొచ్చు. బట్టబయలునే చూస్తున్నాం అనుకుంటే దాన్ని కూడా దర్శించవచ్చు.
అంటే
మహాకారణ స్థితి యొక్క ఛాయగా ఇక్కడ మహాకారణ శరీరంలో ఉంది, అక్కడ మహాకారణం అది, ఇక్కడ మహాకారణం ఇది.
ఆ!
అక్కడ వాయు సంయోగంతో కారణ శరీరం ఏర్పడింది. అంటే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి ఇవన్నీ ఏర్పడ్డాయి వాయు సంయోగంతో.
హ్మ్.
అవ్యక్తం నుంచి ఏర్పడిందేగా వాయువు. దీనికి ఇక్కడ వాయు సంయోగం చేరి మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఎప్పుడు ఏర్పడింది? ఇది కారణ శరీరం అంటున్నాం.
హ్మ్.
ఇది కారణ శరీరం కాబట్టి తుర్యానికి ఈ కారణ శరీరానికి మధ్యలో ఉన్నది మహాకారణ శరీరం. తన్మాత్రలు రూపాంతరం చెందల.
చందనం.
ఆకాశం ఆకాశంగా ఉంది అక్కడ, అంటే ప్రాణస్వరూపంగా ఉంది. ఆ ప్రాణస్వరూపంగా ఉన్నదాన్ని మహాకారణం అంటాం.
హ్మ్.
ఆత్మగా అక్కడ ఆత్మ అది, ఇక్కడ ఆత్మ ఇది. అది పరమాత్మ, దాన్ని ఈశ్వరాత్మ అంటాం, దీన్నేమో ప్రత్యేగాత్మ.
హ్మ్.
నువ్వుంది అక్కడే, ప్రాణస్వరూపమైనటువంటి మహాకాశం నువ్వే. మహాకాశంలో నువ్వున్నట్టు చూడాలి, అంతేగాని నీలో మహాకాశం ఉన్నట్టు చూడకూడదు. పరమాత్మలో నువ్వున్నావు, నీలో పరమాత్మ ఉన్నాడా లేదా అనేది వేరే విషయం. నీళ్లల్లో చేప ఉంది, చేపలో కూడా నీళ్లు ఉన్నాయి. స్పాంజి ముక్క నీళ్లలో వేసి వేసినప్పుడు స్పాంజిలో నీళ్లు ఉన్నాయా లేదా?
హ్మ్.
స్పాంజికి బయట నీళ్లు ఉన్నాయా లేదా?
హ్మ్.
రెండు పక్కల నీళ్లు ఉన్నాయి. ఇక్కడ నీళ్లు అంతటా ఉన్నాయి, స్పాంజే పరిమితంగా ఉంది.
హ్మ్.
అయితే ఉన్నది అనేది ఎంత నిజమో అది ఉన్నా లేనట్టేననేది కూడా అంతే నిజం. ఎందుకంటే అంతటా ఖాళీ లేకుండా ఇదే నిండి ఉంది కాబట్టి. అట్లా ఇక్కడ కూడా, ఇక్కడ కూడా అంటే శరీరం, నీలో శరీరం ఉంది అని చూడాలి. నువ్వు అక్కడుండి దీన్ని చూడాలి. కలలో ఏం చేసావు? నువ్వు అక్కడుండే దీన్ని చూసావు.
సాక్షి.
ఇప్పుడు కూడా నువ్వు అక్కడుండే దీన్ని చూడాలి. తను తాను గమనించుకోవచ్చు, లేకపోతే దీన్ని గమనించవచ్చు.
హ్మ్.
తను తాను గమనించడం అంటే ఇంకా లోపలికి వెళ్తూ ఉండటమే. దీన్ని గమనించాడు అనుకో, సాక్షిగా నన్ను ఉంటాడు.
హ్మ్.
సాక్షిగా ఉంటావా లేకపోతే దాన్ని గమనించుకుంటూ ఉంటావా? దీన్ని గమనిస్తే సాక్షి అవుతావు, అది పైదాన్ని గమనిస్తేనేమో లక్ష్యంలో ఉంటాం. భగవంతుడికి షడ్గుణోపేతో భగవాన్ అని ఒక పేరుంది. ఆరు గుణాలు ఉన్నాయి వాడికి. సగుణంగా ఉన్నప్పుడు ఈ ఆరు లక్షణాలు కనపడతాయి, నిర్గుణంగా ఉన్నప్పుడు ఇవి కనపడవు. అసలు ఇంతకు భగవంతుడు అంటే ఎవరు? సగుణ బ్రహ్మంగా ఉన్నప్పుడు ఒక ఆరంభం, ఒక అంత్యం, వ్యాపకత్వం, క్షీణించడం, కృషించటం, సంకోచించటం, మరణించటం. మరణించడం అంటే కనపడకుండా పోవటం. ఈ ఆరు లక్షణాలు సగుణ బ్రహ్మానికి ఉంటాయి. ఇంతకు వీడెవడు? ఈ భగవంతుడు అనే దానికి నిర్వచనం ఏంటి? ఎట్లా కనుక్కుంటాం వాళ్ళు? ఉపనిషత్తులు ఏమని సమాధానం చెప్పినాయి? సరే, భగవంతుడు అని తెలుసుకునే దానికి ముందు నేను నేను అని అంటున్నావు కదా, ఈ నేను మనము అనేటువంటి ఈ మాటలని అంటున్న దానికి ఉన్నటువంటి యొక్క స్థితి ఏంటి? ఇది తెలిస్తే అది తెలియటం తేలికవుతుంది. ఇప్పుడు నేను నేను అంటున్నది ఎవరిక్కడ? శరీరంతో కూడిన చైతన్యం శరీరాన్ని చూసి అంటున్నది నేను, మనందరం. అంటే ఇప్పుడు వేటిని చూసి అంటున్నావు నువ్వు? ఉన్న పదార్థాలు, ఉన్న వస్తువులు, ఉన్న శరీరాలు, వీటన్నిటిని చూసి మన, మనం, నేను అని అంటున్నావు. అంటే ఇప్పుడు నేను అనేది ఏంటది? శరీరంతో కూడినటువంటి స్వరూపాలు ఏవైతే ఉన్నాయో వీటికే నేనని పేరు. అయితే ఈ శరీరాల లోపల ఒక చైతన్యం ఉంది. ఆ చైతన్యం ఉండబట్టే ఇవి పనిచేస్తుంది. అంటే చైతన్యముతో కూడినటువంటి ఈ పదార్థ రూపాలు ఏవైతే ఉన్నాయో వీటికి నేను, మనము అనేటువంటి వ్యావహారిక స్థితి ఉంది. ఇవి ఆ లోపల ఉండేటువంటి ఆ చైతన్యంతో జీవిస్తుంటాయి. అందుకని వీటికి జీవులు అని పేరు. ఈ జీవుల్లో రెండు రకాలు ఉన్నాయి, జడాలు, చైతన్యాలు అని. అంటే స్థావరములు, జంగమములు అని. స్థావరములు అంటే కదలకుండా ఉండేవి, జంగమములు అంటే తిరుగాడేవి. పిపీలు కాదు బ్రహ్మ పర్యంతం అంటే చిన్న దోమ కంటికి కనపడనటువంటి సూక్ష్మ కణం దగ్గర నుంచి అఖండం అనుకుంటున్న పరమాత్మ దాకా ఈ చైతన్యంతో పనిచేస్తుంది. ఇవన్నీ శరీరాలతో కూడుకున్నటువంటివి. అందుకని ఇవన్నీ జీవులే. అయితే ఈ శరీరంలో ఈ కనిపించేటువంటి ఈ పదార్థాలన్నింటిలో కూడా టోటల్గా వ్యాపించి, అంటే శరీరాల లోపల, శరీరాల బయట కూడా ఈ శరీరాలని, ఈ శరీర పదార్థాలని పనిచేయిస్తున్నది ఏదైతే ఉందో దానికి పరమాత్మ అని పేరు, దానికి బ్రహ్మం అని పేరు. దానికి ఇంకొక పేరు ఏంటంటే జ్ఞానము అని కూడా పేరుంది. ఆ జ్ఞానం పదార్థం పనిచేస్తున్నప్పుడే ఈ జ్ఞానం తెలియబడుతుంది, లేకపోతే తెలియబడదు. ఎనభై నాలుగు లక్షల ప్రాణులు పుట్టుకలు చావులు ఇక్కడే. చావు పుట్టుకలు అంటే ఏంటి? మార్పు చెందుతున్నాయి అంతే. ఇక్కడ చచ్చిపోయేది ఏమీ లేకుండా ఏం పోవట్లేదు, పదార్థం ఎప్పుడు పోలేదు. అందుకని ఈ ఎనభై నాలుగు లక్షల జీవులు తనువులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనము, నేను అనే పేర్లతోటి పిలువబడుతుంటాయి. దీనికి జీవుడు అని పేరు. అయితే ఈ జ్ఞానము ఎక్కడుంది? అంతటా ఉంది, ఒక్కచోట గుర్తింపబడుతుంటుంది. ఎందుకని? బిందువులు అని ఎప్పుడైతే అన్నామో అనేకం ఉన్నాయి. అప్పుడు ఏ బిందువు నుంచి ఆ బిందువు నుంచే ప్రకాశిస్తుంది. అంటే ఇప్పుడు ఆత్మ ఎక్కడ ఉంది? బిందువు లోపల ఉంది. బిందువు లోపల ఉండి అంతటా ప్రకాశిస్తూ ఉంది. బిందువు ఎక్కడ ఉంది? అంతటా బిందువులే ఉన్నాయి. కాబట్టి తాను తన జ్ఞానంతో వ్యాపించి ఒకచోట తాను ఉంటుంది. ఇప్పుడు తల ఉంది, తలలో ఎక్కడో ఒక చోట ఉంది. అంగుష్ట మాత్ర పురుష నీవార శోకవర్తన్వి అని ఇలాంటి పేర్లతో అక్కడ పిలువబడుతుంది. మరి మిగిలిన దాని అంతటా ప్రాణం లేదంటే దాని సత్తా పనిచేస్తుంది. వీటన్నిటినీ పని చేయిస్తున్నది అది. పని చేయిస్తున్న దానికి పేరేంటి? ఆత్మ. అంటే ఈ ఆత్మ లేకుండా శరీరంలో ఉన్నటువంటి ఏ పదార్థం కానీ ఏ చైతన్యం కూడా కదలదు. పదార్థ చైతన్యాలతో కూడుకొని పనిచేస్తూ ఉన్నటువంటిది శరీరం. నేను, మనము, నువ్వు అని పిలువబడుతున్నటువంటిది. ఆ జ్ఞానస్వరూపము ఒకచోట ఉండి ఇంకొక దాన్ని పనిచేయిస్తుంది. అందుకని దీనికి ఆత్మ అని పేరు. ఆత్మ అంటే ఏంటంటే మూలాధార స్థితి అని. ఈ ఆత్మ గనక లేకపోతే ఈ శరీరం పనిచేయదు. అంటే ఇప్పుడు శరీరానికి స్వతంత్రం ఉందా? మరి ఎవరికి ఉంది స్వతంత్రం? ఆత్మకుంది. ఆత్మ యొక్క స్వతంత్రంలో ఈ శరీరాలు పనిచేస్తున్నాయి. కాబట్టి శరీరమైనటువంటి యొక్క నువ్వు స్వతంత్రించి ఏ పని చేయలేవు. లోపల ఆ ఆత్మ లేదనుకో, ఈ కన్నుతోటి ఏం చూడలేము, ఈ ముక్కుతోటి శ్వాసించలేము, ఈ నోటితోటి మాట్లాడలేము, ఈ చేతులతోటి పని చేయలేము, ఏం కదలవు. అప్పుడు ఏమవుతుంది? ఇది శవం అవుతుంది, జడమే, ఒక పదార్థంలాగా మిగిలిపోతుంది. కాబట్టి ఆత్మ పదార్థంలో ఉన్నప్పుడు నడిపిస్తుంది. ఇక్కడ నీకు రావాల్సిన అనుమానం ఏంటంటే, అయ్యా ఆత్మ అనేది పదార్థం లోపల ఉండి నడిపిస్తుంది అన్నారు కదా, పదార్థం రెండు రకాలుగా ఉందన్నారు, ఒకటి స్థావరమని ఇంకొకటి జంగమమని అన్నారు కదా. స్థావరాలలో ఉన్న ఆత్మ పనిచేస్తున్నట్టు కనపట్లేదు కాబట్టి దాంట్లో ఆత్మ లేదు అని అనుకుంటున్నాం. అసలు ఆత్మ లేని చోటే లేదు. జంగమాలలో చలనం కనపడతా ఉంది కాబట్టి అది కనిపిస్తున్నది, అది తిరుగుతున్నది అని అనుకుంటున్నాం, ఆత్మ ఉన్నది అనుకుంటున్నాం. అట్లా ఆయన చనిపోయినప్పుడు కూడా ఆత్మ లేదు, ఆత్మ దాంట్లో నుంచి మాయమైపోయింది అని అనుకున్నాం మనం. అయితే చనిపోయిన శవంలో నుంచి ఆత్మ మాయమైపోయిందా? అవలా. ఈ గడియారంలో బ్యాటరీ అట్లానే ఉంది కానీ గడియారం పనిచేయట్లా, కరెంట్ లేదందామా? అంటే కరెంటు ప్రవహించటానికి కావాల్సినటువంటి అవకాశం అక్కడ కలగట్ల. అప్పుడు అది జడ చైతన్యంగా మారిపోయింది, జడాత్మకంగా మారిపోయింది. కాబట్టి చనిపోయిన శవంలో నుంచి ఆత్మ ఎక్కడికి వెళ్ళడం లేదు. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని కదా. అంతర్బహిష్యులు ఎందు నారాయణ స్వరూపం వ్యాప్తమై ఉన్నది అన్నప్పుడు చనిపోయిన శవంలో లేడా? ఇప్పుడు ఆ రాతిలో లేడా? అందుకనే కదా ప్రహ్లాదుడి చేత చెప్పించాడు, ఇందుగలడందు లేడని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన అందందేయగలడు దానవాగ్రిని అన్నాడు కదా. నువ్వు చూడగలిగితే, ఆ స్తంభంలో నువ్వు వెతకగలిగితే అక్కడ కూడా పరమాత్మ ఉన్నాడు అన్నాడు. అంటే ఇప్పుడు జడంలో ఉన్నాడనే లేదా ఆత్మ? ఆత్మ వేరు పరమాత్మ వేరు కాదు. కాబట్టి ఇప్పుడు ఈ ఆత్మ ఈ శరీరంలో ఉండాలని కోరుకొని వచ్చిందా? ఎందుకని ఈ మాట అంటున్నామంటే భగవద్గీతలో ఏం చెప్పారైనా, వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి అని చెప్పాడు. కాబట్టి శరీరములు జీర్ణించిన తరువాత ఈ ఆత్మ జీవుడు చినిగిన చొక్కా వదిలి కొత్త చొక్కా ఎట్లా వేసుకుంటాడో ఆత్మ అలా ఇంకొక శరీరాన్ని ధరిస్తుంది అంటాడు. అది తప్పు. ఎందుకని? అంతకుముందు చెప్పాడు కదా, ఆత్మ అంటే ఏంటి? నయనం ఛిందంతి శస్త్రాణి నయనం దహతి పావక నచైనం క్లేదయంతి ఆపో నశోషయతి మారుతాః అచ్ఛేద్యో మదాహ్యోయా అక్లేద్యో శోషయేవ చ నిత్యం సర్వగత స్థాణు అచలోయం సనాతనః. నిత్యమైంది, సర్వగతమైంది, స్థాణువు అయింది, కదలదది. అచలోయం సనాతన, దాన్ని తగిలినవి కదులుతాయి కానీ అది కదలదు. కదలనటువంటిది శరీరంలోంచి ఎక్కడికి వెళ్తుంది? అందుకని ఆ మాట తప్పు. ఆత్మ లేని వస్తువు ఉన్నది అని అనడం తప్పు. ఈ శరీరంలో ఉండాలని కోరుకోవటంలా, పాషాణంలో ఉండాలని కోరుకోవటంలా, కానీ ఉంది. ఎక్కడా ఖాళీ లేదు. మురుగు కాలువలో ఉంది, సుగంధమైనటువంటి యొక్క మల్లెపొదల్లో ఉంది, అట్లానే ఏమీ లేని ఆకాశంలో ఉంది, అంతటా వ్యాప్తమై ఉన్నటువంటి గాలిలో ఉంది, అగ్నిలో ఉంది, నీటిలో ఉంది, నింగిలో ఉంది, అన్నిటిలో ఉంది. అటువంటి ఆత్మ కోరి నేను పలానా చోట ఉండాలని కోరుకుంటుందా? మరి వాసాంశ జీర్ణాన్ని యథా విహాయాన్ని, నువ్వు చిన్నపిల్లవాడివి కాబట్టి, చిన్నపిల్లవాడప్పుడు అమ్మ నాన్న అనే కథే చెప్పాలి కాబట్టి అమ్మ అంటే ఏంటో నాన్న అంటే ఏంటో నీకు తెలియకపోయినా అమ్మ అంటే అమ్మే అన్నం పెడుతుంది, పాఠం చెప్తుంది, పాలు ఇస్తుంది, టిఫిన్ పెడుతుంది, ఇవే చెప్తారు. అమ్మ అంటే ఇలా పనిచేస్తుంది, నాన్న అంటే ఇలా పనిచేస్తాడు, అందుకని నువ్వు పుట్టావని చెప్తాడా? చెప్పడు. అట్లానే ఇక్కడ కూడా ఆత్మ ఒకటో తరగతి వాడికి చెప్పేటప్పుడు ఆ మాట చెప్పాడు, ఈ శరీరం నుంచి వెళ్ళిపోయి మరొక శరీరాన్ని ధరిస్తుంది అని. కానీ ఆత్మ ఏ శరీరాన్ని ధరించదు, ఎక్కడికి పోదు. శరీరం అచేతనంగా కనిపిస్తూ ఉంది, అయితే ఆత్మ లేదా? శరీరం అచేతనమైంది, ఎందుకని? చైతన్యాన్ని ప్రవహింపచేసుకునే సత్తా శరీరానికి లేదు. కానీ ఆత్మ అంతటా ఉంది. జడమైనటువంటి శవంలో ఉంది, అట్లానే జీవరూపం ధరించి అంతటా తిరుగుతున్నటువంటి యొక్క సకల జంతుజాలాలలో కూడా ఉంది. ఫస్ట్ శరీరంలో నుంచి బయటపడ్డ తరువాత ఏమవుతుంది? ఉండింది ఏంటి, పోయింది ఏంటి? ఆత్మ పోవటంలా ప్రాణం పోయింది. ఆత్మ యొక్క మరొక రూపం ప్రాణం. శరీరానికి నీడ ఎట్లానో ఆత్మకి ప్రాణం అట్లా. ఒక మల్లె పువ్వు, ఆ మల్లె పువ్వు నుంచి వచ్చేటువంటి సుగంధం, ఆ సుగంధం ప్రాణం అయితే మల్లె పువ్వు అనేటువంటిది ఆత్మ. కనుక ఏమిటి శరీరతత్వం, ఏమిటి ఆత్మతత్వం, ఈ రెంటిని నడిపించే తత్వం ఏది? ఉపనిషత్తులు ఏం సమాధానం చెప్పాయి? మన ఇంద్రియాలకి గోచరించే వాటికి ప్రత్యక్షం అంటాం, కనిపించని వాటిని కొన్నింటిని ఊహిస్తాం. గాలి కనిపించదు, గాలిలాగా ఉంటుంది ఆత్మ, చీకటిలాగా ఉంటుంది మరణం, ఇట్లా ఊహిస్తాం. అంతేగాని అక్కడ చీకటి లేదు, గాలి లేదు, వెలుతురు లేదు, అవి కనపడవు. కనపడకపోయినా ఊహిస్తాం. అలా ఊహించి చెప్పేటువంటి జ్ఞానాన్ని ఏమంటాం మనం? అనుమాన ప్రమాణము అంటాం. అయితే ఆత్మ అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి అనే దానికి ఈ ఇంద్రియాలతో కూడినటువంటి ఈ జ్ఞానం సమాధానం చెప్పలేదు. పోనీ ఊహించి ఇలా ఉంటుందని చెప్పగలవా? అది కూడా సాధ్యం కాదు. కాబట్టి ఈ రెంటికి అందని వాటిని చెప్పేది ఏదైతే ఉందో, ఊహకే అందటం లేదు, ఊహ అంటే అనుమాన ప్రమాణం, అందటం లేదు, ప్రత్యక్ష సాక్ష్యంగా కనపడటం లేదు. అలా కనపడనటువంటి దానిని గురించి చెప్పేటువంటి యొక్క గ్రంథం ఏదైనా ఉందా అంటే వేదం. ఇక్కడ ఈ వేదాన్ని రెండు భాగాలుగా విభజించారు. ఒకటి పూర్వభాగము, ఉత్తర భాగము. కాబట్టి ఇక్కడ పూర్వోత్తర భాగాలలో ఈ పూర్వ భాగం అని చెప్పబడేటువంటి వేదం, దీనిని ఇంకొక పేరుతో పిలుస్తారు, సంహిత అంటారు. ఈ పూర్వభాగం అంతా ఈ లోకంలో ఈ శరీరంతో దేన్నైతే అనుభవిస్తున్నామో దాని గురించి చెప్పేది. ఈ శరీరము వదిలిన తరువాత కంటికి కనపడనటువంటి సూక్ష్మ మండలాలు అంటాం. ధ్రుగాకాశం, దహరాకాశం, అవ్యక్తాకాశం, మహదాకాశం, జడాకాశం, ఇట్లా నిరవయవాకాశం, ఇట్లా ఉన్నాయి కదా. సూక్ష్మ లోకాలలో ఎలా సుఖాలను అనుభవించాలి అనే దాన్ని పూర్వభాగమైనటువంటి సంహితలు చెప్తాయి. ఈ సుఖాలు పొందడానికి చేయవలసినటువంటి అనుష్ఠానాలు, యజ్ఞయాగాది కార్యక్రమాల గురించి వివరిస్తుంది సంహితలు. ఇంకో భాగం ఉందని చెప్పుకున్నాగా, ఉత్తర భాగం. ఈ రెండవ భాగం ఈ శరీరంతో సుఖము అనుభవించే ఆత్మ ఏంటి, పరమాత్మ అంటే ఎవడు, వానికి ఈ ఆత్మకి ఉండే సంబంధం ఏంటి, ఇరువురు నివసించే ఈ శరీరం యొక్క స్వరూపం ఏంటి, జీవాత్మ దీంట్లోనే ఉంది, ఆత్మ దీంట్లోనే ఉంది, పరమాత్మ దీంట్లోనే ఉన్నాడు. ఇవన్నీ ఉన్నటువంటి యొక్క ఈ శరీరం ఏంటి అసలు, ఎందుకు తనకి తాను గాని ఆ పరమాత్మని గాని తెలుసుకోలేకపోతున్నాడు? ఎంతసేపటికి నీ శరీరము, నీకున్న ముక్కు, కాలు, చెయ్యి ఇవే కనపడుతున్నాయి కానీ నీకు నువ్వు ఎప్పుడన్నా చూసుకున్నావా? ఆత్మకు అధిష్టానంగా ఉన్న పరమాత్మ ఏమన్నా కనిపించాడా? తెలుసా నీకు? ఈ శరీరంలో ఉన్న జీవాత్మ కనపడలేదు, దానికి అధిష్టానంగా ఉన్నటువంటి యొక్క పరమాత్మ కనపడలేదు. ఎలా వానిని తెలుసుకోవాలి? ఇప్పుడు ఆ పరమాత్మను తెలుసుకునే విధానం ఏంటి? తెలియబడనటువంటి వాటిని తెలుసుకుంటానికి ఇప్పుడు తానేం చేయాలి? ఇక్కడ ఉన్నప్పుడు వాణ్ణి ఏ విధంగా ప్రార్థన చేయాలి? ఈ విషయాలన్నీ తెలిపేది ఏదో దానికి ఉపనిషత్ అని పేరు. ఆ పరమాత్మను ఎలా ధ్యానం చేయాలి, ఆ పరమాత్మను గురించి నువ్వు ఎలా ఆలోచించాలి, తెలుసుకుంటా అనుకుంటే మార్గాలు ఏంటి, వీటిని గురించి చెప్పేది ఉపనిషత్తులు. అది వేదములో రెండవ భాగం అన్నమాట. ఇది జిజ్ఞాసు అయినటువంటి వ్యక్తి ఉపదేశ రూపకంగా పొందవలసింది. తనను గురించి తాను తెలుసుకునేటువంటి ఆలోచన ఎవరికైతన్నా ఉంటే, అంటే నేనేంటి అసలు చచ్చిపోవటం ఏంటి, ఈ శరీరం ముసలిదైపోతుంది, ఈ శరీరం రోగగ్రస్తం అవుతుంది, చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాను, ఎక్కడ ఉంటాను, తిరిగి మళ్ళీ ఎందుకు వస్తాను ఇక్కడికి, ఈ విషయాల గురించి తెలుసుకోవాలంటే ఉపనిషత్తుల్లోకి వెళ్ళాలి. పూర్వభాగం అని చెప్పబడే భాగంలో మన యొక్క శారీరక సుఖాల కోసం చేసేటువంటి యజ్ఞయాగాదుల చేత ఆరాధింపబడే కొందరి దేవతల పేర్లు చెప్పబడతాయి. ఎందుకని? ఒంట్లో బాగాలేదు, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, వాడేమంటాడు, ఇది గుండెకి సంబంధించిందండి, హార్ట్ స్పెషలిస్ట్ పలానా డాక్టర్ గారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళండి. ఇది ఊపిరితిత్తులకు సంబంధించిన లంగ్ స్పెషలిస్ట్ ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళండి. ఆ ముక్కుకు సంబంధించిన ఆయన ఇంకొక ఆయన ఉన్నాడండి, ఈఎన్టీ అని, ఆయన దగ్గరికి వెళ్ళండి. న్యూరాలజిస్ట్ అని ఒక ఆయన ఉన్నాడండి, ఆయన దగ్గరికి వెళ్తే ఆ బ్రెయిన్కి సంబంధించినవి చూస్తారు. శరీరంలో ఉన్న ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క డాక్టర్ ఎలా ఉన్నాడు, ఒక్కొక్క భాగం పనిచేయడానికి ఒక్కొక్క చైతన్యం ఉంది. ఒక్కొక్క భాగం పనిచేయడానికి కావాల్సినటువంటి చైతన్యానికి ఒక్కొక్క దేవత అని పేరు. ఇప్పుడు మనకు పద్నాలుగు ప్రాణవాయువులు ఉన్నాయి. ఈ పద్నాలుగు ప్రాణాలు ఈ శరీరంలో ఏ ఏ అవయవాలని ఏమేం పనిచేయిస్తాయి? వ్యానవాయువు శరీరం అంతా వ్యాపించి ఉంటుంది. సమాన వాయువు శరీరంలో ఏ భాగానికి ఎంత వెళ్ళాలో అక్కడికి ఆ భాగానికి తీసుకెళ్తుంది. శరీరం అంతటా ఒక ప్రాణశక్తి ఉంది, అది ఉంటేనే ఇవి ప్రయాణం చేస్తాయి. అట్లానే ఉదాన వాయువు, ఉదాన వాయువు అగ్నిస్థానం కాబట్టి ఎంత ఖాళీ ఉండాలో, ఎంత డ్రైనెస్ ఉండాలో అంతవరకు అవన్నీ ఉండాలి. అపానం ఏం చేస్తుంది? వేడిని కలిగిస్తుంది. వేడి ఉండవలసినంత వేడి. కాబట్టి ఇప్పుడు ఈ నాలుగు ప్రాణాలని సమృద్ధం చేసుకునేటువంటి విధానాన్ని చెప్పేటువంటిది పూర్వభాగమైనటువంటి యొక్క వేదాంతం. వాటిని ఏమంటున్నాం మనము? ఒక్కొక్కటి ఒక్కొక్క దేవత అంటున్నాం. దీప్తివంతమైనటువంటి ప్రకాశింపజేసేది, అందుకని వాటిని దేవతలు అంటున్నాం. చైతన్యాలు ఇవన్నీ శరీరంలో ఉన్నటువంటి ఆత్మకి తెలియదా అవన్నీ వృద్ధి చేసుకోవాలని? అవి పోయే దారులకు ఏదో అడ్డుపడింది. ఇప్పుడు తల్లి గర్భంలో ఏర్పడినటువంటి పిండానికి నువ్వేమన్నా డైరెక్షన్ ఇచ్చావా ఏంటి? తయారవుతున్నాయి కదా, అంటే అర్థం ఏంటి? తను తాను తయారు చేసుకుంటున్నది కదా, నువ్వు చేసేదేముంది? కుంటివాడిగా, గుడ్డివాడిగా, అవయవ రహితంగా ఇలా అవయవాలు పనిచేయకుండా పోవడానికి వీటన్నిటికీ కారణం తల్లి యొక్క ఆహార వ్యవహారాలు బాగలేకపోవటం, ఆచార విధానాలు కరెక్ట్గా లేకపోవటం, మానసిక ఆలోచనలు కరెక్ట్గా లేకపోవటం, ఇవి కారణం. అంటే ఆయా దేవతలు అంత స్వతంత్రుల కోరినటువంటి వాటిని వారంతటా వారే ఇవ్వగలరా అని అంటే ఏమని చెప్తుంది? ఆయా దేవతలు అంతర్యామిగా ఉండి మనం చేసేటువంటి యజ్ఞయాగాదులని స్వీకరిస్తూ మన స్వరూపాన్ని ప్రకాశింపచేసేటువంటి వాడు భగవాను. వాడికి ఆత్మ, పరమాత్మ, పరబ్రహ్మము, పరంజ్యోతి ఇత్యాది నామములు ఉన్నాయి అని ఉపనిషత్ భాగం మనకి వివరిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఇంతకు లోపల ఉన్నటువంటి చైతన్యాలుగా ఉన్నటువంటి దేవతలకు స్వతంత్రం ఉందా ఇవ్వడానికి అంటే లేదు. ఈ ఆత్మ వల్ల దానికి స్వతంత్రం వస్తున్నది. ఒకప్పుడు డాక్టర్ అంటే అన్నీ తెలిసినటువంటి వాడు. ఈ ముక్క, కన్నా, చెవ్వ, ఊపిరితిత్తుల, గుండె అనేది కాదు. ఏ భాగంలో లోపం జరిగినప్పుడు ఏం జరుగుతుంది, వాతమా, పిత్తమా, శ్లేష్మమా, ఏది ఎక్కువ కావటం వల్ల ఈ వ్యాధులు వస్తున్నాయి, వాడికి సైన్స్ తెలుసు. అందుకని వాడు ఒక్కడే నయం చేసేవాడు. ఇప్పుడు వాడికి వాతం వల్ల, పిత్తం వల్ల, శ్లేష్మం వల్ల వస్తున్నదా అని తెలియదు వాడికి. వేడి వల్ల వస్తున్నదా రోగం, చల్లదనం వల్ల వస్తున్నదా, లేకపోతే అగ్నిమాంద్యం వల్ల వస్తున్నదా తెలియదు. వాడికి తెలిసిందల్లా ఏంటి? ఆ భాగం పనిచేయట్లేదు, ఆ భాగం పనిచేయడానికి కొయ్యాలా, బొక్క పెట్టాలా, లేకపోతే అక్కడ ఏదన్నా తగలబెట్టాలా, ఇది మాత్రమే తెలుసు. అంటే పూర్వం వాడే మేధావి. అందుకని వేదం ఆ మాట చెప్పింది.
దేవతలకి స్వతంత్రం లేదు అంటే ఈ డాక్టర్లు ఎవరికి ఏమీ చేత కాదు. వీటన్నిటినీ కూడా మెయింటైన్ చేసేటువంటి ఆయుర్వేదం ఉంది, అది చాలా క్లియర్గా చెప్తుంది. దాని సిద్ధాంతం కరెక్ట్గా ఉంటుంది. ఆ సిద్ధాంతాన్ని నువ్వు పట్టుకోవాలి. మూడు రకాలైనటువంటి వాటి వల్ల వ్యాధులు వస్తాయి. ఈ వ్యాధులని కాదు నువ్వు పట్టుకోవాల్సింది, లక్షణం ఉంటుంది. ఆ లక్షణం ఈ వీటిలలో దేనికి సంబంధించింది అది తెలుసుకొని, అంటే అది వాతమా, పిత్తమా, శ్లేష్మమా, ఇవి తెలుసుకొని దానికి తగిన మందు దీనికి వేస్తే తగ్గిపోతుంది. తెలుసుకొని వేయటమే తేలిక. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ భాగాన్ని కోయటమే కాస్ట్లీ, పైగా వ్యాధి తగ్గదు. అందుకని తెలుసుకోవాల్సినటువంటి మూల సూత్రం చెప్పాడు ఇక్కడ, ఆత్మ వల్లనే ఇది పనిచేస్తుంటాయి దేవతలన్నీ. మనస్సుకి చంద్రుడు అధిపతి, బుద్ధికి బృహస్పతి అధిపతి, చిత్తానికి సదాశివుడు అధిపతి, అట్లా చెవులకి అశ్విని దేవతలు అధిపతి. ఇట్లా ఉండేటువంటి వీటన్నిటికీ ఆధిపత్యంలో ఉండి ప్రకాశింపజేసేటువంటిది ఆత్మ. వాడే పరమాత్మ, వాడే భగవంతుడు, వాడే బ్రహ్మం. ఇప్పుడు ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. ఈ కాలానికి అధిష్టానంగా ఉన్నటువంటి యొక్క ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆ పరమాత్మ వల్లనే ఇవన్నీ పనిచేస్తున్నాయి. ఆ పరమాత్మకు ఉన్నవి మూడు దారులు. ఒకటి ఇడ, రెండవది పింగళ, మూడవది సుషుమ్న. ఈ మూడు దారుల్లోనే ఆయన సుషుమ్న నాడి ద్వారా కిందికి వచ్చి ఇడానాడి ద్వారానో పింగళ నాడి ద్వారానో ఇటు పదార్థాన్ని, లోపల ఉన్న చైతన్యాలని యాక్టివేట్ చేస్తాడు. సూర్యనాడి లోపల ఉన్న చైతన్యాలని యాక్టివేట్ చేస్తుంది. చంద్రనాడి శరీర పదార్థాన్ని యాక్టివేట్ చేస్తుంది. చైతన్యంలో పదార్థ శక్తి తగ్గిందా లేకపోతే లోపల చైతన్య శక్తి తగ్గిందా? పదార్థములో ఉన్న చైతన్య శక్తి తగ్గింది. చంద్రనాడి ద్వారా శ్వాసని కనుక చక్కగా తీసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఇదంతా కూడా నయమైతుంది. అయితే ఫలానా దేవత వల్ల ఇది తీరుతుంది అనేది పూర్వభాగం చెప్తుంది. పూర్వభాగం అంటే సంహితలు చెప్తాయి. ఉపనిషత్తులేమో కారణం ఏంటి, అసలు ఈ చైతన్యం పనిచేయాలంటే ఏది పనిచేయాలి అనేది చెప్తుంది. ఉపనిషత్తులు అనేకం ఉన్నాయి. అయితే ఎన్ని ఉన్నాయి? పదివేల ఎనిమిది వందల ఉపనిషత్తులు ఉన్నాయి. పదివేల ఎనిమిది వందల ఉపనిషత్తులని వెయ్యి ఎనిమిది వందల ఉపనిషత్తులుగా దిద్దారు. చివరికి ఇంకా తగ్గించి నూట ఎనిమిది ఉపనిషత్తులు చేశారు. యజుర్వేదంలో కృష్ణ యజుర్వేదము, శుక్ల యజుర్వేదం అని మళ్ళీ రెండు ఉన్నాయి. వేదాలలో వాటికి ఉండేటువంటి ఈ ఆత్మ పరమాత్మ తత్వాన్ని తెలిపే భాగాలను ఉపనిషత్ భాగమని పేరైతే, ఈ కృష్ణ యజుర్వేదంలో ఒక భాగమైనటువంటి యొక్క శుక్ల యజుర్వేదం ఏదైతే ఉన్నది అది కూడా శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం అనేటువంటి కూడా వేదానికి సంబంధించినవే కానీ ఉపనిషత్ భాగాలకి చెందినటువంటి. దీంట్లో ఆ శుక్ల యజుర్వేదం నుంచి ఈశావాస్యోపనిషత్ తీసుకున్నారు. మన వాళ్ళందరూ కూడా ఈశావాస్యోపనిషత్ అనేటువంటి దానిని ప్రధానంగా తీసుకుంటారు. కారణం ఏంటి?
ఆ భగవానుడు ఎలా ఉంటాడు, ఎలా ఉంటాడో ఆ శుక్ల యజుర్వేదం చెప్పింది. ఒక వస్తువుని మనం తెలుసుకోవాలి అనుకుంటే ముందు దాని లక్షణాలు తెలుసుకోవాలి. జహర్ లక్షణము, జహదాజహర్ లక్షణము, అజహర్ లక్షణము అని మూడు లక్షణాలు ఉన్నాయి.
జహ అజహ
ఆ చెప్పేటప్పుడు ఏం చెప్తున్నాడు అని గ్రహిస్తే ఇందులో మనకు అక్కర్లేనిది ఏంటి, ఇందులో కావాల్సింది ఏంటి అనేటువంటి విచక్షణ వినేవాడికి ఉండాలి. అలా గనక విన్నట్లయితే ఈ ఈశావాస్యోపనిషత్తు అనేది అసలు భగవంతుడికి ఉండేటువంటి యొక్క అసాధారణ లక్షణాలు ఏమున్నాయి, దానిని నువ్వు ఎలా తెలుసుకోవాలి అనే దానికి భగవంతుడు అంటే అంతటా వ్యాపించి ఉండాలి. భగ్ అంటే ప్రకాశము అని. అంతటా తానుండాలి, అన్నిటా తానుండాలి, అందరినీ తనలో కలిగి ఉండాలి. ఈ శవాన్ని కూడా తానులోనే కలిగి ఉన్నాడు ఆయన. కాబట్టి ఇక్కడ శవంలో ఇప్పుడు భగవంతుడు ఆత్మ లేదని అంటావా? అవకాశం లేదు. అందరిలో తానుండాలి, అందరికంటే మించిన సుందరుడై ఉండాలి. ఎందుకని ఏదో కొంత భాగాన్ని చూసి ఇది బాగుంది, ఇది అందంగా ఉంది అని దీని వెంబడబడి తిరుగుతున్నావు కదా, ఈ అందానికే వన్నె తీసుకొచ్చినటువంటి యొక్క ఆ పరమాత్మ ఎంత అందంగా ఉంటాడు. ఆ అందాన్ని ఒక్కసారి చూడు, అది ఎంత బాగుంటుందో, దాన్ని వదిలిపెట్టగలవేమో చూద్దాం. అందరిలో తానుండాలి, ఏది కోరితే దానిని ఇవ్వగలిగిన వాడై ఉండాలి. అందుకే వాడికి గురువు అని పేరు. అందుకనే గురు బ్రహ్మ అని పేరు. బ్రహ్మ ఏం చేస్తాడు? సృష్టికర్త, ఏది కావాలన్నా ప్రసాదిస్తాడు. కాబట్టి బ్రహ్మతత్వం తెలిసినటువంటి గురువు వాడై ఉండాలి. ఆ గురువుని తలుచుకొని ధ్యానంలో ఉండి నువ్వు ఏది కోరుకుంటున్నావో అది జరిగిపోవాలి. గురో విష్ణు, విష్ణు అంటే అంతటా వ్యాప్తమైనటువంటి వాడు. ఆ గురువుని వ్యాప్తం కావాలని నువ్వు మనస్ఫూర్తిగా ఆయన్ని తెలిసి గనక కోరుకున్నట్లయితే గురు దేవో మహేశ్వర, వాడు నిరంకుశుడు, మహేశ్వరుడు, వాడు మహత్తు కలిగినటువంటి వాడు, అన్నిటినీ శాసించగలడు. కాబట్టి ఆ స్వరూపాన్ని నువ్వు ధ్యానం చేసి సంపూర్ణంగా లీనమై శరీరం నిండా నింపుతున్నానని అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా అన్ని వ్యాధులు మాయమైపోతాయి. ఆయనని అంతటా గనక నింపగలిగితే ఇప్పుడు ఆయనలో చెడేంటి, ఆయనలో మంచి ఏంటి, ఆయనలో దుర్గంధం ఏంటి, ఆయనలో సుగంధం ఏంటి? ఈ ఈశావాస్యోపనిషత్తు దీనికి శుక్ల యజుర్వేదంలో కణ్వ శాఖీయులు, కణ్వ మహాముని అని ఒక ఆయన ఉన్నాడు. ఆ శాఖకి చెందినటువంటి వారు చేత పద్దెనిమిది మంత్రాలుగా దీంట్లో రాశారు. మంత్రాన్ని నేర్చుకునేటప్పుడు ముందర శాంతిని పఠిస్తాం. ముందు నా ఇంద్రియాలకు నేను చెప్పుకుంటున్నా, భద్రం కర్ణే విశృణుయామ దేవా.
మనసు ప్రశాంతంగా
నేను ఏ చైతన్యం గురించి తెలుసుకుంటున్నానో ఆ చైతన్యాన్ని గ్రహించటానికి భద్రం కర్ణేవిహి, నా చెవులు భద్రంగా వాటిని ఆ రహస్యాలని స్వీకరించటానికి రెడీగా ఉండాలి. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాహ, నా కనులు ఆ పరమాత్మ స్వరూపాన్ని చూడటానికి తయారై ఉండాలి. అంటే ఆరోగ్యవంతంగా ఉండి వాటిని గ్రహించగలిగిన శక్తి కలిగి ఉండాలి. స్థిరైరంగై చంచలత్వం లేనటువంటి స్థిరత్వం కలిగి ఉండాలి. ఇది ఎందుకు మొదట చెప్పుకోవాలి? గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పుకొని అంతటి పరమాత్మని గురించి నేను వింటున్నాను, అంతటి పరమాత్మ గురించి నేను తెలుసుకుంటున్నాను, that's why ఇవన్నీ కూడా భద్రంగా ఉండాలని వాటిని శాసిస్తున్నాం. ఆ శాంతి మంత్రాన్ని పఠిస్తాం. దీనికి ముందు ఆచార్య స్మరణ చేస్తాం. ఆచార్య స్మరణ పూర్వకంగా శాంతి మంత్రాన్ని పఠిస్తూ ఉపనిషత్తులను అనుసంధానం చేస్తాం. శుభం నాన్న.
మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.